అదేవిధంగా మీడియా మిత్రులకు అందరికీ ధన్యవాదాలు. ఈరోజు ఇక్కడ సమావేశం అవటానికి కారణం నిన్న జరిగిన కార్యక్రమం మీద దాన్ని ప్రజలందరూ కానీ నాయకులందరూ కానీ అందరూ కూడా ఆ కార్యక్రమాన్ని గురించి తెలిసినాక ప్రజలందరూ కూడా బాధపడుతున్నారు. ఎంతో ఇలాంటిది జరగకూడదు అని ప్రజలు కానీ నాయకులు కూడా అందరూ అనుకుంటున్నారు. ఎందుకంటే ఒక మంచి ఎమ్మెల్యే కావలికి వచ్చాడని ప్రజలందరూ అనుకుంటున్నారు. ఎక్కడ పెట్టినా కావలి పట్టణంలో గతంలో జరిగిన అభివృద్ధి, ఏ ట్రంక్ రోడ్లోకి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా అభివృద్ధి జరిగింది. ఎమ్మెల్యే గారు అభివృద్ధి చేస్తూ పోతూ ఉన్నాడు. చేస్తూ పోతూ ఉంటే దానికి మంచి పేరు వస్తుంది. అది అవాస్తవం కాదు. ఎవరు ఎన్ని మాట్లాడినా, ఎవరు ఎన్ని చెప్పినా, ఎవరైనా చెప్పేవారు ఉంటే చెప్పొచ్చు. ఎవరికైనా అక్కడ మాట్లాడిన వాళ్ళు కానీ నేను కూడా అక్కడ ఉన్నా చెప్తున్నా, గౌరవ ఎమ్మెల్యే గారు చేసినంత అభివృద్ధి గతంలో జరిగిందా చెప్పమని నేను కోరుకుంటున్నాను సవాల్. ఒకటే విషయం ఏంటంటే, ఇప్పటికైనా ప్రతాపన్న సేవ చేయడానికి రావాల, ఏదో చేయడానికి వచ్చాడు, ఆయనకి ఏదో ఇన్వాల్వ్మెంట్ ఉందన్నట్టు కావాలి. ఈరోజు జరుగుతుంది నీకు నిజంగా మీకు అనిపిస్తే ఆయన గౌరవ ఎమ్మెల్యే గారు చేసే పనిలో నేనేం చేయలేకపోయా, ఎమ్మెల్యే గారు ఏం చేశారు, ప్రజెంట్ ఏం చేస్తున్నారు, ఆయన చేసిన అభివృద్ధిలో కానీ ప్రజలకి దగ్గరగా చేసే పనులు ఎక్కడైనా పోటీ పడితే దానికి మంచిది. అలా కాకుండా ఏదో ఒక విధంగా ఇప్పుడు మనం మాట్లాడేటప్పుడు మనం ఏం చేసామో మనకు తెలుసు. ఎంతసేపటికి ఇంకొకరు ఎవరు కావాలో ఎంతసేపటికి ఇంత బ్లాక్ మెయిల్ తత్వం ఏముండదు. ఎవరు వ్యాపారం చేసుకోవాలి, ఎవరు చేయకూడదు, మనం ఒక్కరే చేయాలి, మనం ఒక్కరే ఉండాలి. అది మన సంస్కృతి. దానికోసం ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా చేస్తూ ఏదో ఒక విధంగా జరిగిపోతున్న అభివృద్ధి మీద, ఎమ్మెల్యే గారి మీద ఏదో బురద చల్లాలి, ఏదో ఒక విధంగా నేను ఇన్వాల్వ్మెంట్ ఉందన్నట్టు జనాల్లో కనిపించాలి.
అలాంటివన్నీ కానీ కరెక్ట్ కాదని నేను ప్రతాప్ రెడ్డి గారికి నేను మనస్ఫూర్తిగానే ఎందుకు చెప్తున్నా. ఎందుకంటే మనం చేసింది ఏదైనా ఉంటే చెప్పొచ్చు, ఇంకోరు చేస్తా ఉంటే ఏదో ఏదో ఒక విధంగా ఏదో ఒకటి డిస్టర్బెన్స్ క్రియేట్ చేయాలి. డిస్టర్బెన్స్ క్రియేట్ చేస్తున్నావా లేదా అనేది ఫస్ట్ మన మనసుకు ఒకటి తెలుసు కదా. చేసి మళ్ళా ఏదో ఒకటి తెలియని దానికి అమాయకుల్ని ఉసుగొల్పి వాళ్ళందరినీ కూడా బలిచేసే ప్రయత్నం చేయటం, ఇవన్నీ కూడా మనం చేసేది చాలా పెద్ద తప్పని, మనం అన్ని ఏం చేస్తున్నా జనాలు గమనిస్తున్నారని, ప్రజలు గమనిస్తున్నారని తెలియజేస్తూ నాకు అవకాశం ఇచ్చిన ఈ పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.